Siddipet జిల్లా తొగుట పోలీస్ స్టేషన్ పరిధిలో రిలయన్స్ కంపెనీ టవర్కు చెందిన బ్యాటరీలను, డీజిల్ను దొంగతనం చేసిన 11 మంది నిందితులను అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించినట్లు సిద్దిపేట పోలీస్ కమిషనర్ విజయ్ కుమార్ తెలిపారు. దొంగతనం చేసిన డీజిల్ను పలు కిరాణా షాపుల్లో అమ్ముతున్నట్లు తెలిపారు. సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిపి విజయ్ కుమార్ ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు మీడియాకు వెల్లడించారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ వ్యక్తి కొమరవెల్లి మండలం గురువన్నపేటలోని ఇటుకబట్టీకి కూలీలను తీసుకువస్తూ దొంగతనాలకు కీలకంగా వ్యవహరించినట్లు విచారణలో గుర్తించినట్లు తెలిపారు. నిందితులపై సుమారు 50 వరకు కేసులు ఉన్నాయని, నిందితుల నుంచి కారు, బైక్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇలాంటి పనులు ఎవరు చేసినా కేసు నమోదు చేసుకుని చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు మన తొగుట police station and Toguta circle police అధికారులు మరియు సిసిఎస్ సిద్దిపేట అధికారులందరూ, సిబ్బంది అందరూ కలిసి ఒక అంతర్జిల్లా ఈ దొంగల ముఠాని ఒకటి అరెస్ట్ చేశారు. 11 మందిని ఈ కేసులో అరెస్ట్ చేశారు. వాళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చేసి న్యాయాలయం ముందు కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ 11 మంది ఈ ముఠాగా ఏర్పాటయ్యి వీళ్ళు సిద్దిపేట జిల్లాలో వేరే వేరే చోట్ల, తర్వాత అదేవిధంగా ఇంకా చాలా జిల్లాలలో ఈ రిలయన్స్ జియోకి టవర్లకు సంబంధించిన బ్యాటరీలు, తర్వాత ఆ టవర్ పనిచేయడానికి పెట్టిన ఆ ఫ్యూయల్ డీజిల్ని కూడా దొంగతనం చేసుకుంటూ ఆ దొంగ సొమ్మును వివిధ ప్రాంతాల్లో అమ్మి వాళ్ళు డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. ఈ 11 మందిని కూడా ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా మన సిసిఎస్ సిద్దిపేట అధికారులు, సిబ్బంది మరియు మన తొగుట గజ్వేల్ డివిజన్ తొగుట సర్కిల్ అధికారులు, సిబ్బంది అందరూ కలిసి వాళ్ళు సమన్వయంతో పనిచేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళలో A1 accused number 1 ఎవరైతే బత్తుల గురుస్వామి సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు, ఇతంది అయ్యన్నపాలెం విలేజ్, చండ్రుగొండ మండల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సిద్దిపేట జిల్లాలో 16 కేసులు, జగిత్యాల జిల్లాలో 24, జనగాం జిల్లాలో 4, యాదాద్రి భువనగిరిలో 3, సూర్యాపేటలో 1, మహబూబాబాద్లో 1, ఇట్లా 49 కేసులలో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, ఇక్కడ దొంగతనం చేశారనేది రుజువైంది.